నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th మే 2025, ఆదివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ బ్యాలెనో డెల్టా వేరియంట్. ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. నేను మొన్న రీసెంట్లీ రెండు ఆల్ఫా వేరియంట్ బండ్లు తెచ్చిన, అమ్ముడు పోయినాయి. ఢిల్లీ నెంబర్లే. ఇది కూడా ఢిల్లీదే. బండికి రైట్ సైడ్ డోరు కింద లైట్గా డ్యామేజ్ ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా సేమ్ అక్కడ డ్యామేజ్ ఉంటే చేపించారు. బానట్ ఈ ప్లేస్లో చిన్నగా డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, వైట్ కలర్ మాన్యువల్. కేవలం 78,000 మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. అలాయ్ వీల్స్ రావు. రన్నింగ్ నాలుగు టైర్లు స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు 50-60% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది. ఢిల్లీ నెంబర్, NOC invoice, sorry, Delhi number, Telangana TG registration అయిపోయింది. ఇప్పుడు మనకు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, మారుతీ బ్యాలెనో డీజిల్ బండి, 1248 సీసీ డీజిల్ ఇంజన్, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లోన్ పెట్టుకుంటా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్. మారుతీ బ్యాలెనో డీజిల్, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్, 2030 వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇగో ఇక్కడ బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు, ఇక్కడ కూడా బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు. రైట్ సైడ్ కూడా ఓకే ఉంది. Right side apron original, chassis number okay, right side chassis okay. Timing chain కంపెనీదే ఉంది, మారలేదు. ఇంజన్ గ్యాస్కెట్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. బానట్ వేసి కేవలం 77,000 మాత్రమే తిరిగింది. మారుతి బ్యాలెనో డెల్టా వేరియంట్ 2015. ఇగో ఢిల్లీ నెంబర్ సార్ ఇది, ఢిల్లీ 52282, 15 నవంబర్ రిజిస్ట్రేషన్. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70, ఐదింటికి ఐదు 60-70% ఉన్నాయి. ఇక ఈ డోర్ ఇక్కడ వర్క్ జరిగింది, కింద రస్టింగ్ వచ్చినట్టుంది. ఇలా చేపించారు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, కింద ఇక్కడ దాకా అయింది పని, ఇక్కడ నుంచి మొత్తం. డోర్ అయితే ఒరిజినల్ ఉంది సార్, ఓపెన్ చేయలేరు డోరు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్లు కొత్త వేసిర్రు. Right side driver side handle damage ఉంది. ఇగో ఈ డోర్ కూడా ఇక్కడ వర్క్ జరిగింది. ఈ డోర్లకు అన్నిటికీ డ్యామేజ్ ఉంది. Dickey door original, dickey glass original. దీనికైతే ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. వెనకాల బంపర్ పెయింట్ అయింది. మారుతి బ్యాలెనో 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది.
ఈ డోర్ ఒరిజినల్, దీనికి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇది కూడా ఇక్కడ వర్క్ అయింది. అన్నీ ఇదే ప్లేస్లో డ్యామేజ్ అయినాయి డోర్లన్నీ. ఇగో ఈ హ్యాండిల్ కొత్త వేసి ఇస్తా అన్నాడు సార్ కస్టమరు. ఈ డోర్ ఇక్కడ ఇట్లా డ్యామేజ్ ఉంది ఈ ప్లేస్లో. 5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, 77,468 కిలోమీటర్ తిరిగింది. 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ కొత్తది, సీట్ కవర్లు వేయించిండు కస్టమర్. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ బండి కొంటే మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయని బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.